సృష్టి స్థితులనే కార్యద్వయాన్ని మీకు అనుగ్రహించాను. అది మీ భాగ్య విశేషం. తర్వాత కార్యద్వయాన్ని రుద్ర మహేషులు మీలాగే నిర్వర్తిస్తున్నారు. అనుగ్రహమైన ఐదవ కృత్యం నేను తప్ప ఇతరులు పొందుటకు అనర్హులు. ఈ పూర్వ వృత్తాంతాన్ని మీరు మరిచినారు. రుద్ర మహేషులు మరవలేదు, విస్మరించను లేదు. వారికి రూప వేష కార్య వాహన ఆసన ఆయుధాలతో నాతో సమానంగా సారూప్యాన్నిచ్చినాను. వత్సలారా, నా ధ్యానాన్ని విడిచిపెట్టడం వల్లే మీకు అజ్ఞానం ప్రాప్తించింది. నా యథార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటే మీరు కూడా సారూప్యాన్ని పొంది ఉండేవారు. జ్ఞానసిద్ధికై మీ అహంకార నిర్మూలనకై ఓంకార మంత్రాన్ని జపించండి. ఇది సర్వమంగళప్రదం. గతంలో ఉపదేశించాను కదా. ఈ ఓంకార ప్రప్రథమంగా నా ముఖం నుండే పుట్టింది. దాని లక్ష్యార్థం నేనే, అది నన్నే బోధిస్తుంది. ఈ ఓంకార వాచకం నేను వాచ్యుణ్ణి, అది నా స్వరూపం. దాని నిత్య స్మరణ నా స్మరణయే అవుతుంది. ఈ మంత్రం ఉద్భవించిన విధానాన్ని చెబుతున్నాను వినండి. ముందుగా ఉత్తరముఖం నుండి అకారము, పశ్చిమముఖం నుండి ఉకారము, దక్షిణముఖం నుండి మకారము, తూర్పుముఖం నుండి బిందువు, మధ్యమముఖం నుండి నాదము పుట్టి ఈ మంత్రం ఐదు విధాలుగా విస్తరించి తిరిగి ఏకీభూతమై అనగా ఒక నామమై ఓంకారమనే ఏకాక్షర మంత్రమై నిలిచినది. నామరూపాత్మకమైన ఈ జగత్తును గురించి సత్యాన్ని కుల అకుల మంత్రాలుగా వేదం చెప్పింది. కుల అనగా దేవీ స్త్రీ, అకుల అనగా దేవీ పురుషుడు. వేదం మంత్రాలుగా చెప్పింది. అవి వేరువేరుగా ఉన్నాయి. కానీ ఈ ఓంకార మంత్రం మాత్రం శివ శక్తి బోధకం. స్త్రీ పురుష శక్తులు ఇందులో రెండూ ఉన్నాయి. ఈ ఓంకారం నుండి అకారాది వరుస మరియు నకారాది వరుసలో పంచాక్షరి మంత్రం పుట్టింది. ఇది సగణుడు సాకారుడు అయిన భగవానుని బోధిస్తుంది. ఈ పంచాక్షరి నుండే ఐదైదు వర్ణములు గల ఐదైదు వర్ణములు గల ఐదు వర్గములతో కూడిన వర్ణమాల పుట్టింది. శిరోమంత్రము అనే చెప్పబడే నాలుగవ పాదంతో సహా మూడు పాదాలు గల గాయత్రి మంత్రం కూడా దీని నుండి పుట్టినదే. దాని నుండి సమస్త వేదములు, వేదాల నుండి కోట్లాది మంత్రములు పుట్టాయి. ఆయా మంత్రాల వలన అంతమాత్రపు సిద్ధి ఈ ఓంకారోపాసన వలన సర్వసిద్ధులు లభిస్తాయి. తుదకు మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. ఇంతవరకు ఉపదేశించి శివుడు నందికేశ్వరుని వైపు చూశాడు. శివాజ్ఞను ఎరిగిన నందీశ్వరుడు బ్రహ్మా విష్ణువులను ఉత్తరముఖంగా ఆసీనుని చేసి వారి శిరస్సుపై